Hello busy peoples, welcome to my channel. ఈరోజు మీకు నేను ఈజీగా చేసుకునే చేపల పులుసు చేసి చూపిస్తున్నా. ముందుగా నేను ఒక కేజీ వరకు చేపలు తీసుకున్నా. వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటికి ఉప్పు, కారం, పసుపు వేసి మంచిగా అట చేపల ముక్కలు అన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. మంచిగా అన్ని ముక్కలకి పట్టేలా కలుపుకున్నాక నేను ఇంకో చిట్ చింతపండు ముందుగా నానబెట్టుకుంటున్నా. మన చేతితో పట్టుకుంటే పిడికిలికి సరిపడంత, లేకుంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. నానబెట్టుకున్నాక నేను వీటిని కొంచెం మిక్సీ పట్టేసుకుంటున్నా, గ్రేవీ లాగా ఉంటుందని. ఒక నాలుగు టమాటాలు, ఒక మూడు ఉల్లిగడ్డల్ని, ఒక ఉల్లి తెల్లుల్లిపాయ అంటారు కదా, అల్లం వేసి మిక్సీ పట్టుకున్నా అనమాట. పట్టుకున్నాక తర్వాత పోపు వేసుకుంటున్నా. ఇది A M C cookware twenty eight roaster అనమాట. ఇందులో వేసుకోవడం వల్ల త్రీ టేబుల్ స్పూన్స్ మాత్రమే ఆయిల్ వేసుకున్నా. ఎక్కువ వేసుకోవాలి చేపలకు నార్మల్గా అయితే ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసి వండుతారు కదా, అట్లా ఏం కాకుండా చాలా తక్కువ ఆయిల్తో మనము చేపల చారుని తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు త్రీ స్పూన్స్ వేసినాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఒక రెండు పచ్చిమిరపకాయలని, కరివేపాకు, అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలను వేసుకొని తర్వాత కొద్దిగా వేగినాక అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని వేసుకున్నాక కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న కొంచెం ఆ స్మెల్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకున్నాక చేప ముక్కల్ని వేసుకోవాలన్నమాట. చేప ముక్కల్ని వేసుకున్నాక అన్ని ముక్కల్ని వేసుకున్నా వేసుకున్నాక మంచిగా కలపాలన్నమాట, రెండు వైపులా కొంచెం ఫ్రై అయ్యేలాగా. ఇట్లా కలిపినాక ఒక వన్ మినిట్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక వన్ మినిట్ తర్వాత తీసి రెండో వైపు కూడా కుక్ అయ్యేలా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని చూడండి, చూపిస్తున్నా. రెండో వైపు కూడా కుక్ చేసిన ఒక ముక్క చూడండి, రెండు వైపులు కూడా బాగా కొంచెం హాఫ్ బాయిల్ అయిపోయింది. చేపలు మరీ ఎక్కువగా బాయిల్ చేయకూడదండి, ముక్క చెదిరిపోతుంది అనమాట. అందుకని చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ లీటర్ వరకు చింతపండు రసాన్ని పోసుకుంటున్నాం. వేసుకున్నాక కొంచెం ఎక్కువ గరిటె పెట్టి కలపకూడదు, మరున్ను కొంచెం లైట్ లైట్గా కలిపేసి మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకున్నాక ఒక మనము ఇది టూ త్రీ మినిట్స్ వరకు బాయిల్ చేసుకొని బాయిల్ అయిపోతుంది తొందరగానే చేపల పులుసు. ఇది ఏఎంసీ కుక్వర్లు అనమాట. దీన్ని ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, దాన్ని కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి, ఇగో ఆఫ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడం అంతే. చూడండి ఎంత మంచిగా బాయిల్ అయిపోయిందో, మీకు చూపిస్తున్నా దగ్గరగా చేసి జూమ్ చేసి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.